పొయ్యి మీద కాచుకొని చేస్తున్నాను స్నానం. వేడి నీళ్ళు అనమాట. హీటర్‌లో కాచిన నీళ్ళు మంచిది కాదంట. అందుకు చాలా నెలలు అవుతుందండి మానేసి హీటర్‌లో కాచిన నీళ్ళు స్నానం చేయడం. ఇంకెప్పటి నుంచో పొయ్యి మీదే అనమాట. శుభలేఖ అయితే చాలా బాగుందండి. మరి ఫంక్షన్ ఎలాగుంటుందో కానీ ఈరోజు మా ఫ్రెండు, అలాగే ఇదివరకు నా బట్టలు కుట్టిన టైలర్ అనమాట. అరుణ వాళ్ళ అమ్మాయి ఫంక్షన్ అండి, సమర్థ బంతే. అయితే కార్డు ఇచ్చారండి మొన్న. భార్యాభర్తలు ఇద్దరు కలిసి వచ్చి కార్డు ఇచ్చారు. కార్డు అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. శుభలేఖ చాలా బాగుందండి. మీకు కూడా చూపిస్తాను. ఇదిగోండి. చాలా సింపుల్గా ఉందండి, చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు తెలుసు కదండి, అరుణ మా ఫ్రెండ్ అండి. అలాగే నా టైలర్ కూడా ఇదివరకు చాలా బట్టలు కుట్టింది అరుణ. మొన్న కార్డు ఇచ్చి సాయంత్రం వరకు ఉండాలన్నారండి ఫంక్షన్ దగ్గర. నేనంటే సాయంత్రం వరకు ఉండాలంట. అయితే నేనన్నాను, నా హెల్త్ బాగాలేదు కదా, బాగుండట్లేదు కదా, నేను ఉండలేను అన్నాను. ఎందుకంటే వాళ్ళ బంధువుల్లో మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారండి. ఇక్కడే మా ఊరు పక్కనేనండి, 1 కిలోమీటర్ అండి. జుట్టు అంతా చిక్కులు పడిపోయిందండి, చిక్కులు తీయాలి. నన్ను స్కూటీ అక్కని ఇద్దరిని రమ్మన్నారండి. స్కూటీ అక్క బయలుదేరిందో ఏమైందో ఇంకా తెలియదు. ఫోన్ చేసాను, ఫోన్ ఎత్తట్లేదా అని. మరి ఏ పని మీద ఉందో తెలియదు.
ఆల్రెడీ ఒక వీడియోలో కూడా చూపించానండి మా ఫ్రెండ్ అరుణని. నా జాకెట్లు కుట్టింది ఈమె, ఈమె అని ఇదివరకు చూపించాను ఒక వీడియోలో. పాత వీడియోస్‌లో ఉంటాయి. ఒక సంవత్సరం క్రితం వెనక్కెళ్ళాలి ఆ వీడియో చూడాలంటే. అలాగే నేను చదువుకున్న స్కూల్‌ని చూపించమని చాలామంది కామెంట్ చేశారండి ఇదివరకు. అయితే ఆ వీడియో కూడా త్వరలో వస్తదండి. చూస్తా ఉండండి. చాలా సస్పెన్స్‌గా ఉంటది ఆ వీడియో. మీరెప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నవి ఆ వీడియోలో ఉంటాయన్నమాట. ఓకేనండి. నా ఒరిజినల్ ఫోటో, అలాగే నా అసలు పేరు కూడా ఆ వీడియోలో ఉంటాయండి. చూస్తా ఉండండి. అసలు చాలామంది కామెంట్ చేశారు కదండీ! అసలు పేరేంటి? మీ ఒరిజినల్ ఫోటో ఎలా ఉంటదని. ఓకేనండి. ఆ హై స్కూల్‌లో నా ఫోటో ఉంటది. నా పేరుంటది. ఓకేనండి. ఆ వీడియో అయితే త్వరలో వస్తదండి. అందరూ ఎదురు చూస్తా ఉండండి. ఓకేనండి. <clears throat> ఏ మేకప్ లేదండి మొహం మీద. సరేనా? భయపడిపోకండి. పల్లెటూరు అమ్మాయి బొట్టు ఏమీ లేకుండా ఇలా ఉందా అని <laughs> భయపడిపోకండి. ఇంకా స్నానం కూడా చేయలేదండి. నీళ్ళు ఇప్పుడు వేసాను చూసారు కదా! అసలు ఈ ఫంక్షన్‌కి ఎప్పుడు అనుకున్నారు? ఇది వాళ్ళ అమ్మాయి కూర్చోకముందే, బంతి కూర్చోక ముందు నుంచే చెప్పిందనమాట అరుణ. మా అమ్మాయి ఆకుల మీద కూర్చుంటే బంతికి నువ్వు తప్పకుండా రావాలి, రావాలి అని అనమాట. <clears throat> అందుకు మన సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు నాకు తెలిసి చాలామంది. ఇంకా వెళ్ళాలన్నమాట. ఓకేనండి, బయలుదేరుతాను, చూద్దురు. ఇక సీజన్ స్టార్ట్ అయిపోయిందండి. ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, తిరణాలు, తీర్థాలు ఇవేనండి. <coughs> తిరణాలు కూడా ఇంకో 2 వారాల్లో స్టార్ట్ అయిపోతున్నాయండి. పట్టిసీమ తిరణాలు, నెక్స్ట్ మా తిరణాలు, గణపవరం తిరణాలు, ఇంకా చాలా చాలా ఉన్నాయండి మా జిల్లాలో తిరణాలు. నాకు కూడా ఈ మధ్య హెల్త్ బాగాలేక అసలు జుట్టు అయితే విపరీతంగా ఊడిపోయిందండి. చాలా విపరీతంగా ఊడిపోయిందండి. మీకు తెలిసిందే నా ఆరోగ్యం బాగాలేదన్న విషయం. ఇలా ఊడిపోతుందన్నమాట జుట్టు. ఓకే అండి. నేనైతే రెడీ అయిపోయాను. మరి పక్కూర్లో ఫంక్షన్ కదండీ! చాలామంది సబ్స్క్రైబర్స్ వస్తారు, చుట్టాలొస్తారు. అందుకని కొంచెం రెడీ అవ్వాలి కదండీ! అందుకోసం కొంచెం మేకప్ <laughs> ఏసుకున్నాను. కొంచెం కాదు, చాలా లిప్‌స్టిక్ రాసుకున్నాను. ఓకేనండి. ఇంకా జ్యువెలరీ ఏసుకోవాలి. చెవులియి, మెల్లో హారం ఏసుకోవాలి. మొత్తం అయితే రెడీ అయిపోయాను.
అలాగే స్కూటీ అక్క అయితే రావట్లేదండి. కట్నం పెట్టమని డబ్బులైతే ఇచ్చారు. స్కూటీ అక్క అర్జెంట్‌గా వేరే ఊరు ఎళ్ళాల్సొచ్చిందంట. ఎళ్తుందంట. అందుకోసమని కట్నానికి డబ్బులిచ్చారనమాట. నేను ఇంకా మా బ్రదరున్నారు. మేమిద్దరం ఎళ్తున్నాము. మా ఊర్లో చాలా మందికి చెప్పిందండి. ఈ అరుణ ఫంక్షన్ కబుర్లు. అంటే చాలామంది బట్టలు కుట్టించుకునే వాళ్ళున్నారండి మా ఊర్లో కూడా. మరి ఎవరెవరు వస్తున్నారో నాకు తెలీదు కానీ, నేను మా బ్రదర్ ఎళ్తున్నాము. మరి మా 10th class friends ఎవరైనా కలుస్తారో ఏమవుతారో తెలీదు. కలిస్తే చూపిస్తానండి. సరేనండి. ఇవైతే నేను కొనలేదండి. ఇవి వైజాగ్‌లోని నేనప్పుడు టూర్‌కెళ్ళాను కదా! వైజాగు, లంబసింగి, అరకు, పాడేరు, వైజాగు టూర్‌కెళ్ళాక సబ్‌స్క్రైబర్ ఆంటీ గారిని కలవడం జరిగింది కదా! ఆంటీ గారు ఒక చీరతో పాటు ఇవి కూడా ఇచ్చారండి. అంటే అప్పటికప్పుడు అనమాట. కలవడం జరిగింది ఆంటీ గారిని. ఇంకా అనుకోకుండా తన దగ్గరున్నవి తన కోసమని తీసుకున్నారంట ఆంటీ గారివి. అయితే చాలా బావున్నాయండి. ఇచ్చారు. ఇదివరకు ఒకసారి సంక్రాంతి అప్పుడు వేసుకున్నాను. ఇదే చీర మీద మళ్ళీ ఇప్పుడే వేసుకుంటున్నానండి. సేమ్ ఇదే చీర, ఇవే జ్యువెలరీ సంక్రాంతికి వేసుకున్నాను. ఓకేనండి. అయితే వచ్చేసామండి భోజనాలకి. రేగులకుంట వచ్చేసాం మా పక్క ఊరికి. ఇదిగో మా 10th class friend రాజు. ఈ ఊరే. చాలా సార్లు చూసుంటారు. మా అన్నయ్య వాళ్ళ అల్లుడే. ఇంకా అలాగే మా బ్రదర్ అనమాట. మా బ్రదర్ నేనొచ్చాం. మా బ్రదర్ కూడా 10th class ఫ్రెండే బ్రదరు. ఇద్దరం కలిసొచ్చాం మా ఊరు నుంచి. అలాగే ఇంకా మా ఫ్రెండ్ రావాలి. లోపల నుంచి రావాలి. మా 10th class ఫ్రెండే. తను మాత్రం నేనసలు కనిపించను వీడియోలో కనిపించకూడదు అంటున్నారనమాట. జయసుధ పేరు. అయినా తీత్తమా?
అయినా చూపిస్తా.
అమ్మో!
అయినా చూపిస్తాం.
చూపించేస్తాం అంటున్నారు మా ఫ్రెండ్స్. అదసలే అమ్మో! ఇప్పటికే పెద్ద పెద్ద కేకలేసేస్తుంది నేనస్సలు కనిపించనని. సరే. తన కోసం వెయిటింగ్ అనమాట. తను కూడా వచ్చాక ఎళ్తాము. అలాగే మా మా రాజు వాళ్ళ వైఫ్ మా అక్క టీచర్ గారనమాట. తను కూడా రావాలి, లోపలున్నారు.
లేదులే. నిన్ను తీయను. ఎందుకు కంగారు పడిపోతావు? అసలు చూడండి. అసలు చూపించొద్దననమాట. లేదులే. నువ్వు అలాగంటే అన్నావంటే నిజంగా చూపించేస్తాను జయసుధ. తనేమో మా ఫ్రెండ్ రాజు. మా అక్కే టీచర్ గారనమాట. చెప్పాను కదా! అక్కడ నించొనున్నారు.
మొత్తం మీద వీడియో తీసేసింది.
వాళ్ళ వైఫ్, మా ఫ్రెండ్ రాజు వాళ్ళ వైఫు.
మంచి చీర కొట్టుకుంది నేను.
మా ఏ?
తుక్కలా ఉంది చీర.
బానే ఉంది. హ్మ్. ఒకసారి హాయ్ చెప్పొచ్చు కదా జయసుధ. ఫేస్ చూపించు. వద్దు, మొత్తం కాకపోయినా ఫేస్ చూపించు రెడీ అయ్యాక.
జట్టేసుకొని.
అవును జయసుధ, నువ్వు సన్నగుంటే ఎంత అందంగా ఉంటావో తెలుసా? అందగత్తెవి తెలుసా? ఒకప్పుడు ఎంత అందగత్తెవి 10వ తరగతిలో. ఆ! ఇప్పుడేం భయపడిపోతావు వీడియోలో కనిపించాలంటే. అయ్యయ్యో!
Security security alert alert. Bouncer security కూడా కాదు. సెక్యూరిటీ లేక వేరే ఆఫీస్
అసలు కనిపించనంటున్నాను. అసలు వీడియోలో కనిపించనంటుందండి మా ఫ్రెండ్ జయసుధ.
తీసేస్తుంది.
హాయ్ చెప్పొచ్చు కదా!
హాయ్.
హ్మ్.
ఎందుకంటే సినీ ఫీల్డ్ లో తీసుకుంటారేమని.
ఆ! అవునా?
ఏం పెట్టగా.
ఇటు నుంచి రా, బాగా కనిపిస్తుంది. హ్మ్. మా 10th class friend అనమాట జయసుధ. ఇండివిడ్యువల్‌గానే ఉంటుంది తను కూడా. అదే స్కూల్‌లో వర్క్ చేస్తుంది. మేము 10th class చదివిన స్కూల్‌లోనే వర్క్ చేస్తుందనమాట. చాలా మంచి మనసు, మంచి మనిషి, మంచి ఫ్రెండ్ నాకు. 10th వాళ్ళందరూ కూడా మంచి మంచి ఫ్రెండ్స్ అండి నాకైతే.
అటు.
హ్మ్. సరే వెళ్దాం పద. భోంచేసేసామండి.
హాయ్.
పెళ్లి కూతురు తల్లి మా ఫ్రెండ్, మా టైలర్ అరుణ. ఆల్రెడీ మీరు ఒక వీడియోలో చూసారు. తనే అనమాట. బాగున్నాయి అరుణ. భోజనంలో వంటలు బాగున్నాయి. <chuckles> మరీ మరీ చెప్పారండి. వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చి రావాలని చెప్పారు. కొంచెం ఫోటో దిగాలి. దిగేసి వెళ్ళిపోతాము. స్కూటీ అక్క కట్నం పంపించారు. అంటే తను ఎక్కడికో వేరే ఊరు వెళ్ళొస్తుందని కట్నం పంపించారు. సరేనా? <chuckles> చెప్పిందిలే చెప్పమని. సరేనా? ఫోటో దిగు. అలాగే మన సబ్స్క్రైబర్ కూడా కలిసారు. ఓకేనండి?
హాయ్ అండి, పల్లెటూరు అమ్మాయి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకేనండి. ఇంకా ఫోటోస్ దిగేవి ఉన్నాయి. అలాగే మా 10th class friends కూడా చూసారు. ఇంకో ఫ్రెండ్‌ని కూడా చూపిస్తాను 10th class ఫ్రెండ్‌ని. ఓకేనండి? మా 10th class friend ఇంకో ఫ్రెండు వాళ్ళ అమ్మాయిని కూడా మీకు చూపిస్తాను.
వీళ్ళేంటండి ఆకర్షించేస్తున్నారు ఈ జనందరూ.
అమ్మ. ఇటు ఇటు తిరుగుతామా? ఇటు బాగా కనిపిస్తుంది. ఓకే. మా ఫ్రెండ్ రమ రమ అండి. మా 10th class అనమాట. ఇప్పుడు ఫంక్షన్ జరుగుతుంది కదా! అరుణను తను ఎలా అంటారు? ఆడపడుచులంటారా? వదిన మరదళ్ళు, వదిన మరదళ్ళనమాట.
ఓయ్
వాళ్ళ అమ్మాయి. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయండి. తన మెచ్యూరిటీ ఫంక్షన్‌కయితే నేను వెళ్ళలేకపోయాను. చాలా మిస్ అయ్యాననమాట. ఓకేనండి. ఏంటి మీ ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి ఇంత పెద్దుంది. మీ ఏజ్ ఎంతని మీకు డౌటొస్తది. అలా ఏమనుకోకండి. అంటే రమకి 10th అవ్వగానే పెళ్లయిపోయిందండి. అందుకని పెద్ద కూతురుందనమాట. ఈ పేరు? ప్రిన్స్ దీక్షిత. ఓకేనండి. మళ్ళీ కామెంట్స్ చేస్తా ఉంటారు. మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి. మీ 10th class batch ఎప్పుడని. ఓకేనండి. అంతే. ఫోటో దిగారా? 10th class వాళ్ళతో దిగుదాం కదా అందరం కలిసి. సరేనా? సరే ఓకేనండి. పెళ్ళికొస్తాను. మీ అమ్మాయి ఫంక్షన్‌కి ఎలాగో రాలేకపోయాను. మీ అమ్మాయి పెళ్ళికొస్తాను. సరేనా? ఏమన్నా తీస్తాను. నువ్వు మాట్లాడుతూనే ఉండు, సాయంత్రం వరకైనా తీస్తాను జయ. నువ్వు మాట్లాడుతూ ఉండు.
నేను అన్నది
నువ్వు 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 మాట్లాడుతూ ఉండు జయసుధ. నేను సాయంత్రం వరకు తీస్తాను.
అదో స్మైల్ ఏ
మాట్లాడకపోతే చూడరు సబ్స్క్రైబర్స్, మాటలు చెప్తానే ఉండు.
అదే ఈ వీడియోకి నాకు ఎటువంటి సంబంధం లేదు.
అలాగే మన సబ్స్క్రైబర్ అండి. కాకినాడ తనది సిస్టర్‌ది. అయితే ఇదివరకు నాకు కూడా ఇన్విటేషన్ ఇచ్చారండి. మీ పాప ఫంక్షన్ కదండీ! ఒక సంవత్సరం క్రితం అనమాట. అయితే నేను వెళ్ళలేకపోయాను. అది లేదంటే అక్కడ కాకినాడ దగ్గరకొద్దును. కాకినాడ పక్కన ఏదో ఊరు చెప్పారు కదా!
జైతుర్మాపురం.
ఆ! అనమాట. వచ్చారు. నేననుకున్నాను కంపల్సరీ కలుస్తారు అని. ఎందుకంటే వాట్సాప్‌లో మెసేజ్ చేస్తూ ఉంటారండి అప్పుడప్పుడు. నేనంటే చాలా అభిమానమండి సిస్టర్‌కి. ఎలా అయితేనే నన్ను ఇద్దరం చూసుకున్నామండి.
చాలా చాలా ఇష్టం.
హ్యాపీ అండి. ఓకేనండి.
హాయ్.
ఓకే.
వస్తున్నారా? రండి.
రాజు.
ఫోటో ఏమైనా ఉండరా?
ఓకే అండి. ఇంటికైతే వచ్చేసాను. ఇగోండి ఫంక్షన్ దగ్గరికి ఇచ్చిన ఇవే గిన్నెలుంటాయి కదా! ఇది ఒకటి స్కూటీ అక్కది, ఒకటి నాదనమాట. అదే మన వెంకటలక్ష్మి అక్కది. చూద్దాము ఎలాంటివిచ్చారో. <clears throat> ఇదిగోండి బాగుందండి. ఓకే, ఇందులో తమలపాకు ఇవి ఉన్నాయన్నమాట. చాక్లెట్ ఇలా ఇస్తారండి ఫంక్షన్స్కి ఇటు మా సైడ్ అన్నమాట. ఫంక్షన్ అయితే బాగా జరిగిందండి. మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఇంకా ఫ్రెండ్స్ అందరు వచ్చారండి. అందరిని కలిసాను. ఓకేనండి.